ఉస్మానియా జేఏసీ విద్యార్థి మోతీలాల్ నాయక్ గత 4 రోజులుగా దీక్ష, అమరణ నిరాహార దీక్ష చేపట్టడం జరుగుతుంది. మోతీలాల్ నాయక్ గారిని మొదటగా అరెస్ట్ చేసి ఉస్మానియా పోలీస్ స్టేషన్ తరలించడం, అక్కడి నుంచి నేరుగా గాంధీ హాస్పిటల్కి తరలించడం, గాంధీ హాస్పిటల్కి తరలించినా కూడా మోతీలాల్ నాయక్ తన దీక్షను విరమించకుండా అదేవిధంగా కొనసాగించడం జరుగుతుంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగులకు ఏదైతే గ్రూప్ 2లో 2000 పోస్టులు పెంచాలని, గ్రూప్ 3లో 3000 పోస్టులు పెంచాలని, అదేవిధంగా డిఎస్సిలో 11,000 ఉన్న పోస్టులను 25,000 చేయాలని, ఏదైతే జియో నెంబర్ 46 ఉందో దాన్ని రద్దు చేయాలని, గత ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు నిరుద్యోగులకు 4000 నిరుద్యోగ భృతి ఏదైతే ఉందో మరి ఇవన్నీ అమలు చేయాలని ఒక నిరుద్యోగి మోతిలాల్ నాయక్ దీక్ష చేపట్టడం జరుగుతుంది. అయినా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికి కూడా స్పందించకుండా నిమ్మకు నీరెత్తినట్టు ఉండడం, అదేవిధంగా గత ఎన్నికల్లో అనేక హామీల పేరిట మార్పు మార్పు అని అన్నారు. మరి ఈరోజు ఏమైంది మార్పు అంటే పాటలు మార్చుకోవడం, విగ్రహాలు మార్చుకోవడం, అదేవిధంగా వాళ్ళ పదవులు మార్చుకోవడం తప్ప నిరుద్యోగుల బతుకుల్లో మరి వెలుగులు మార్పు అనేది, నిరుద్యోగుల జీవితాల్లో మార్పు అనేది లేదు. తక్షణమే ఈ రాష్ట్ర ప్రభుత్వం స్పందించి మరి ఈ డిమాండ్స్ ఏదైతే ఉన్నాయో వీటన్నిటిని నెరవేరుస్తుందని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము కోరుతున్నాం. జై తెలంగాణ, జై నిరుద్యోగి, నిరుద్యోగుల ఐక్యత వర్ధిల్లాలి.